సీతారామ ప్రాజెక్టులోని Pusugudem pump house trial run విజయవంతం. ట్రయల్ రన్ స్విచ్ ఆన్ చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్తో పాటు పాల్గొన్న మంత్రులు పొంగులేటి, తుమ్మల. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ప్రాజెక్టు అరవై టీఎంసీ నీటి కేటాయింపు. సీతారామ ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత. ఎంత ఖర్చైనా ఈ ప్రాజెక్టు విషయంలో వెనకడుగు వేసేది లేదు. సీతారామ ప్రాజెక్టు వైరా ప్రాంత రైతులకు వరం. గోదావరి జలాలు ఖమ్మం జిల్లాలో పారుతుంటే ఆనందంగా ఉంది అని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి కామెంట్ చేశారు.
ఆ పద్ధతిలోనే బడ్జెట్ని కూడా మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు కాబట్టి మాకు ఇమీడియట్ గా ఇప్పుడు ఈ పంప్ హౌస్ల కింద ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్స్ ని కంప్లీట్ చేయమని, సత్తుపల్లి ట్రంక్ యాతాలకుంట టన్నెల్ని పూర్తి చేయమని, సూరూపాడు టన్నెల్ కార్యక్రమాలను ప్రారంభించమని చెప్పి జిల్లా రైతాంగం తరఫున కోరుకుంటూ మీరు వచ్చినందుకు మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక హిస్టారిక్ డేగా నేను భావిస్తున్నాను. ఎన్నో దశాబ్దాల నుంచి, ఎన్నో తరాల నుంచి గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కొన్ని లక్షల ఎకరాలు పారడానికి ఆ ప్రక్రియలో మరి ఈరోజు ఒక సిగ్నిఫికెంట్ ముందడుగుగా మేము భావిస్తున్నాం. రాష్ట్ర ఓవరాల్ పాలసీ మాట్లాడాలంటే గత పదేళ్లుగా గత ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత వీలైతే అంత ఎక్కువ ఆయకట్టు తక్కువ ఖర్చుతో తొందరగా ఆయకట్టు సాగులోకి తీసుకురావాలి, నీళ్లు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. మా ఆబ్జెక్టివ్, మా టార్గెట్ ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయడం. ఈ ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయాలనే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కూడా కేబినెట్ మంత్రులం ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఆ ఎక్సర్సైజ్ కి భాగంగానే ఈరోజు ఇక్కడ మరి ఈ రెండో పంపింగ్ స్టేషన్ కి పంప్స్ ఆన్ చేయడం జరిగింది. అదేవిధంగా మూడో పంపింగ్ స్టేషన్ కూడా రేపెల్లుండిలో మరి ఆన్ కాబోతుంది. పదిహేను ఆగస్టు పదిహేనో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈ రెండు మూడు పంప్ హౌస్లు ప్రారంభించబడతాయి.
అదేవిధంగా అదే రోజు ముఖ్యమంత్రి గారు వైరాల బహిరంగ సభలో రెండు లక్షల రుణమాఫీ విషయంలో రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ పూర్తి చేసే ప్రక్రియ ఆ సభలో పాల్గొని రాష్ట్రం మొత్తంలో రెండు లక్షల వరకు రైతులకు ఉన్న రుణమాఫీ పూర్తి చేయడానికి ఆ చెక్కులు అందజేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈ సీతారాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మేము అధికారంలో వచ్చినప్పుడు నీటి కేటాయింపులు లేవు.
కూర్చున్న వీడియో నేను చెప్తా నేను చెప్తలే కానీ వీడియో కూర్చున్న వీడియో
మేము మా ఇనిషియేటివ్తో.
నేను పెడితే.